హాయ్ అండి. మన దేశంలో ఈ డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి స్వాతంత్రం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఏదో పది సంవత్సరాలు అలా పెట్టేసేద్దాం, అలా పక్కకు పెడదాం. ఈ అరవై ఐదు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలుగా జనాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగాను, జనాలు ఎక్కడ ఉన్న ఎక్కడ ఉన్న వాళ్ళు పావర్టీలో అక్కడే ఉన్నారా, పేదరికం బిలో పావర్టీ లైన్ లైన్లో ఉన్నవాళ్ళు అక్కడే ఉన్నారు. కానీ ఎవరు బాగుపడ్డారు, ఎవరు చక్కగా బాగా చక్కగా కోట్లు సంపాదించుకున్నారంటే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు, రాజ రాజకీయవేత్తలకు సంబంధించిన చుట్టాలు, ఫ్రెండ్స్, వీళ్ళు మాత్రమే బాగుపడ్డారు తప్ప పేదలు ఎవరు బాగుపడలేదు. ఆ ఫ్రెండ్స్, ఆ చుట్టాలు, వాళ్ళ అనుయాయులు వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్టులు అయిపోయారు. వాళ్ళు మొత్తం బ్యాంకులు దోచుకున్నారు, లోన్ల రూపంలో ఇట్లా చేశారు. ఏంటి ఎందుకు చెప్పొచ్చాను అంటే ఇవంతాను, ఎందుకంటే వీళ్ళు చేసేది ఏంటంటే చదువు సంధ్య లేకుండా చేస్తారు ఈ పేదవాళ్ళకి. మంచి స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ పేరుకి నామకే వాస్తే ఉంటాయి అవి. అక్కడ ఫ్యాకల్టీ ఉండదు, ఈ టీచర్లు ఉండరు, బోర్డులు ఉండవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, మౌలిక సదుపాయాలు ఉండవు. అవేమీ ఉండకుండా చేస్తారు. ఏదో ఊరికే డబ్బులు దానిలో కూడా దండుకుంటారు. పేద పేదలకి మేము పెడుతున్నాము, పేదలకి మేము చేస్తున్నాము అన్నట్టుగా దండుకుంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఏంటి నూరిపోస్తారు అంటే మతం, దేవుడు, మతం, మొత్తం మతమే, మతం. మా హిందూ, ముఖ్యంగా మన దేశంలో హిందూ దేశం, హిందూ హిందువులు ఎక్కువ ఉంటారు, మెజారిటీ ఆఫ్ పీపుల్ హిందువులు కాబట్టి అది బాగా బాగా ఎక్కించేసేసారు వాళ్ళకి, పిచ్చి పిచ్చి పెట్టినట్టుగా ఎక్కించిపోయి ఎక్కించేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అట్లాంటి వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు చేసేది అంటే ప్రతి సంవత్సరం ఈ గంగోత్రి యాత్రకని పోతూ ఉంటారన్నమాట వాళ్ళు. అంటే ఏంటంటే అక్కడ హిమాలయాలు అవన్నీ కూడాను మంచు కరిగిపోయే టైం అన్నమాట. కరిగిపోయే టైంలో వాళ్ళు కొన్ని కొన్ని నామ్స్ ఉన్నవి నామ్స్ని కొంచెం రి రిలీఫ్ చేస్తారన్నమాట. రిలీఫ్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు యాత్రలకి వెళ్ళటానికని ఒక గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఇలాంటి యాత్రలు ఈ లోయల్లోనూ, కొండల్లోనూ, మొత్తం ఈ పర్వత ప్రాంతాల్లోనూ ఇట్లా వెళ్ళేదానికి వెళ్ళటానికి అదే విదేశాల్లో అయితే చాలా బ్యూటిఫుల్గా చక్కగా చేస్తారు. ఇంకోటి ఏంటంటే విదేశాల్లో రక్షణ చాలా, రక్షణ సిస్టమ్ చాలా బాగుంటుంది. మనం రాత్రిపూట కానీ సాయంకాలం పూట కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేకపోతే ఇద్దరు ఆడవాళ్ళు ఇట్లా చిన్నపిల్లలు అట్లా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి బాధ ఉండదు. ఎవడో రౌడీ వస్తాడు, వాడెవడో కన్ను కొడతాడు, వాడు తాగి వచ్చాడు, తాగి వస్తాడు, రేప్ చేస్తాడు, లేకపోతే భార్యాభర్తలు వెళ్తుంటే భర్తను చంపేసేస్తాడు, భార్యను తీసుకుపోయి చెరలో చెరబడతాడు, లేదా ఇట్లాంటివి ఏమి ఉండవు అనమాట. అంత చక్కగా వీళ్ళు నేర్చుకుని చచ్చింది, ఇండియాలో నేర్చుకుని చచ్చింది, ఇండియన్ రాజకీయ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ ఉన్నప్పుడు మొత్తం సర్వనాశనం చేసి వచ్చారు మొత్తం దేశాన్నంతటినీ. అయితే ఇప్పుడు ఈ గంగోత్రికి పెట్టి వెళ్ళారు. గంగోత్రి జమునోత్రి అని పెట్టి ఓ పోలోమనుకుంటూ పాపం వెళ్ళే వాళ్ళందరూ కూడాను బిలో పావర్టీ లైన్ వాళ్ళే అనమాట. బీపీఎల్ వాళ్ళే వెళ్తూ ఉంటారు పాపం. ఎక్కడ చూసినా ఈ ఈ ఎక్కడికి గుళ్ళకి గోపురాలకి ఇవన్నీ వెళ్ళే వాళ్ళు వీళ్ళే ఎక్కువగా ఉంటారంటే మెజారిటీ ఆఫ్ పీపుల్. ఎందుకు అంటే వాళ్ళకి పాపం చదువుకోరు కాబట్టి, ఓహో ఆ గంగోత్రికి వెళ్తే ఇప్పుడు మనం చేసిన పాపాలన్నీ మరి పరిహారం అయిపోతాయి, మనం అక్కడ మనం చేసుకు మనం మనకు మనం ఏదన్నా పాపాలు ఏమన్నా ఉన్నా కానీ కడిగి కడుక్కోవచ్చు, ఇలా పైగా ఇంకోటి మనకి బోలెడు డబ్బులు వస్తాయి అంటే చదువుకుంటే డబ్బులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, డబ్బులు వస్తాయి అనేది వాళ్ళకి తెలియదు. దేవుడి గుడికి వెళ్తే దీపారాధన పెడితే, లేకపోతే ఆ పువ్వు పెడితే, ఈ ఈ ఈ మొగ్గ పెడితే అని ఆ పువ్వులు కూడా దొంగతనాలు చేసి మరీ మామూలు ఇళ్లల్లో మన మామూలు కాలనీల్లో దొంగతనాలు చేసేసుకుపోయి దేవుళ్ళకు పువ్వులు పెడుతూ ఉంటారు. అది వేరే విషయం. ఇది ఎంత చండాలపు నికృష్టమైన విషయం అంటే దొంగతనాలు, దొంగ పూలు దేవుడు ఎప్పుడు పెట్టమన్నాడో తెలియదు. సరే అది ఎట్లా పెడదాం. అయితే ఆల్రెడీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఈ దొంగతనాలు, కాంప కాంపౌండ్ వాళ్ళ పక్క నుంచి దొంగతనం చేసి పువ్వులు లాక్కులు వెళ్ళి కోసుకుని వెళ్ళిపోవటం, అదేమంటే దేవుడికి పెడుతున్నాము మీకు ఆ మాత్రం తెలీదా, తప్పు కదా అని చెప్పి మనల్ని దబాయించడం ఇట్లాంటివి. ఈ గంగోత్రి జమునోత్రిలో వెళ్ళిన వాళ్ళు పద్నాలుగు పదిహేను మంది చచ్చిపోయారు. ఎందుకంటే నాలుగైదు కిలోమీటర్లు బారులు తీసి మొత్తం వెహికల్స్ అన్నీ జామ్ అయిపోయినాయి అనమాట అక్కడ. కాబట్టి ఏంటంటే అవన్నీ నేరోగా ఉంటాయి ఆ పర్వత శ్రేణులు, పర్వత ఆ దో ఆ దోవంతా. కాబట్టి అవన్నీ కూడాను వెళ్ళలేక, వెళ్ళేవాళ్ళు ఆగలేక, వాళ్ళు ఆగలేక, ఉండలేక, అటు అక్కడ అటు వెనక్కి వెళ్ళలేక, ముందుకు పోలేక ఇట్లాగూ అనేక రకాల బాధల్లో చచ్చిపోయారు. ఎందుకు చెబుతున్నానంటే ఇవి ఇట్లాంటి అంధభక్తి విశ్వాసాలు మానుకుంటే ప్రజలకి చాలా బాగుంటుంది. ఎక్కడ దేవుడు ఉన్నాడు అంటే ఇప్పుడు మనం ఉన్నాము, మన ఊపిరి ఉన్నది, మనం ఊపిరి పీల్చుకుంటున్నాం, అదే దేవుడు అంటాను నేను. నేను ఒక నోరు మూసుకుని ఒక చోట కూర్చు కూర్చుంటాను నేనైతే, కూర్చుని నేను మెడిటేషన్ చేసుకుంటాను, దేవుడిని నా దగ్గరికి రావాలంట, అంతేగాని దేవుడి దగ్గరికి నేను వెళ్ళను. I'm sorry, నేను నేను ఏదో వితండవాదం చేస్తుంది చెప్తున్నాను కాదు. దేవుడు మనకి ఎప్పుడైతే మంచి మంచి మనసు ఉంటుందో అప్పుడే అప్పుడే దేవుడు వస్తాడు. దేవుడు దేవుడు మనకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాడు. నా నా జీవితంలో నేను తెలుసుకున్నది అదే. కాబట్టి ఏంటంటే ఈ అంధవిశ్వాసాలు, ఈ అంధభక్తి, ఈ మూఢనమ్మకాలు, ఆ దేవుడు కట్టాము అయోధ్య అయోధ్యకి అయోధ్య రామ మందిరం విషయంలో కావచ్చు, అయోధ్యలో వాళ్ళు చేసిన పాపం ఎంతోమంది ఆ కార్య కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ, అందులో మా మామయ్య కూడా ఉన్నాడు పాపం, హార్డ్ కోర్ కరుడు కట్టిన ఆర్ఎస్ఎస్ అనమాట, వాది అనమాట పాపం. ఆ రోజుల్లో అక్కడికి వెళ్ళిపోయి అతను ఎబ్స్కాండ్ మా మొత్తం తప్పిపోయాడనమాట. అట్లా మా మామయ్య తర్వాత ఎప్పుడో వచ్చాడు. సరే అది అట్లా పెడితే కనుక ఇప్పుడు ఈ గంగోత్రి యమునోత్రి గురించి జమునోత్రి గురించి చెప్తున్నాను కదా, వీళ్ళు ఇట్లా చచ్చిపోతూనే ఉంటారు ప్రతి సంవత్సరం. అమరయాద అమర్నాథ్ యాత్రలు అంటారు, అక్కడ కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. పాపం ఆ ప్రోతిమా బేడి బేడి ఒక సినిమా యాక్టర్, ఒక ఒక ఆవిడ నేకెడ్గా ఉండి ఒక జుహు బీచ్లో నేకెడ్గా నగ్న ప్రదర్శన కూడా చేసింది ఆ మహానుభావురాలు, మహాతల్లి పాపం. అట్లా అట్లా అని నేను తప్పుగా అంటలేదు, అది ఆవిడ ఇష్టం. చూసిన వాళ్ళు చూశారు. పెద్ద పెద్ద మ్యాగజైన్లలో ఆ రోజున ఆ రోజుల్లో ఉండే ఇలస్ట్రేటెడ్ వీక్లీస్ అట్లాంటివన్నీ కూడా కవర్ చేసినాయి. కానీ ఏంటంటే ఆవిడ కూడా ఈ కొండ చర్యల్లో చచ్చిపోయింది అని చెప్పడానికని ఆవిడ ఆవిడ ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఇప్పటికైనా ఈ అంధవిశ్వాసాలు, ఇంద అంధభక్తి ఇవన్నీను, ఈ మతము, కులము, ఈ ద్వేషాలు ఇవన్నీ రెచ్చగొట్టేది రాజకీయ నాయకులే. మనకి ఏమి మామూలుగా ఉంటుంది, రెక్కాడితే డొ డొక్కాడని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మనకి పని ఏంటండి? మనకి దేవుళ్ళతోనూ దయ్యాలతో పని ఏంటి? మన పని ఏంటో, మన డ్యూటీ ఏంటో మనం చేసుకుంటాం. ఇష్టమైతే ఎవడికో నాలుగు రూపాయలు ఇస్తూ ఉంటే, లేకపోతే లేదు. ఇష్టమైతే మన మా మాము ఒక మాట సహాయం చేస్తాం, లేకపోతే లేదు. కాబట్టి ఇప్పటికైనా నేర్చుకోవాలి. భక్తి శ్రద్ధలు అవన్నీ నూరిపోయటం కాదు, ముందు ఒక ఒక విలువలు, మానవతా విలువలు నే నే నూరిపోయాలి మనుషులకి అంటాను. సో అదండి సంగతి. గంగోత్రి, జమునోత్రి అవన్నీ అక్కడ యాత్రికులు పడుతున్న కష్టాలు, కిలోమీటర్ల దూరంలో అంతంత అంతంత దూరాలు నిలిచిపోయిన ఆ బారులు తీర్చిన వాహనాలు, వాటిని చూస్తుంటే బాధగా ఉంటున్నది నాకు. అవన్నీ కూడా నేషనల్ మీడియాలో చూస్తున్నాను కాబట్టి మీకు నేను చెప్పాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.